మెజర్మెంట్ ప్రకారమే తీసుకోవాలి. లీటర్ జగ్గు, ఒక లీటర్ వాటర్ అయితే తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి లీటర్ అండి, లీటర్. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ లీటర్. చూస్తున్నారండి, మనకైతే ఒక లీటర్ వాటరు, రెండు లీటర్ పాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్తే అండి. మాదైతే Markandeya స్వయం ఉపాధి ట్రైనింగ్ అకాడమీ అండి. ఎవరైనా సొంతగా టీషాప్ బిజినెస్ పెట్టుకునే వాళ్ళకైతే ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. అయితే ఈ వీడియోలో మనమైతే లీటర్న్నర పాలకి ఒక లీటర్ వాటర్ వేసి టీ అనేది ఒక చక్కటి టీ అనేది ఏ విధంగా తయారు చేసి బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో మనమైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం చూపించబోతున్నాం కొలతలతో సహా. అయితే మనం ఈ వీడియోలో వాడే మెటీరియల్ అన్నండి, స్టీల్ గిన్నె, ఇది వచ్చేసి సెవెన్ లీటర్స్ ఉంటుంది, సిక్స్ లీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి పాల గిన్నె, అంటే రెండు పెట్టుకు వాడుకో రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఇది ఇత్తడి గిన్నె, ఇది వచ్చేసి సెవెన్ లీటర్స్ ఉంటుంది. ఈ వచ్చేసి మనం పాలు పాలు కానీ వాటర్ కానీ ఏమైనా కొలుచుకోవడానికండి. మనం అదొక పాతకాలంలో కేంద్రంలో చూసేవాళ్ళం కదా, లీటర్ది అర లీటర్ది. ఈ విధంగా స్టీల్ జగ్గు ఉంటుంది, గ్లాసులు, గిన్నెలు, గరిటెలు మొత్తం ఉంటాయండి. మన పాలు మాడిపోకుండా తిప్పడానికి. ఇవన్నీ వచ్చేసి మనకి వీడియో కింద ఇక్కడ నేను ప్రతి వాడిన స్పూన్స్ అండి. ఈ spoons one table spoon, half table spoon అవన్నీ ఉంటాయి. వచ్చేసి మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఈ నేను ఈ వీడియోలో వాడిన ప్రతి మెటీరియల్ కింద డిస్క్రిప్షన్లో అమెజా అమెజాన్లో లింక్ ఇస్తానండి. అక్కడి నుంచి అయితే కింద కొనుక్కోవచ్చు మీరు. ఇప్పుడైతే మనం వీడియోలో మొత్తం ఎంతెంత క్వాంటిటీ వేయాలనేది చూద్దాం రండి. చూస్తున్నారు కండి, ఈ స్టీల్ గిన్నెలో అయితే మనం ఇది వచ్చేసి లీటర్ జగ్ అండి. మనం మెజర్మెంట్ ప్రకారమే తీసుకోవాలి. లీటర్ జగ్గు, ఒక లీటర్ వాటర్ అయితే తీసుకుంటున్నాము. లీటర్ వాటర్ తీసుకున్నాము. ఇదిగోండి లీటర్ జగ్, ఇది లీటర్ వాటర్ అయితే తీసుకున్నాము. ఖచ్చితంగా ఈ జగ్గు మన దగ్గర అయితే ఉండాలండి కంపల్సరీగా. సరే అయితే స్టవ్ ముట్టించుకుందాం. మనకైతే పొయ్యి కావాలండి. పొయ్యి పొయ్యి వచ్చేసి నాలుగు పొయ్యిలది అయితే కావాలి. నాలుగు పొయ్యిలది పొయ్యి అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈలోపు వాటర్ అయితే కాగుతు కాగుతుంటే వాటర్ మొత్తం కాగి టీ పొడి వేసిన తర్వాత పాలకి వెళ్దాము. ఫస్ట్ వాటర్ కాగిన తర్వాత పాలకి వెళ్దాం, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలామంది. నాలుగు పొయ్యిలు అయితే కింద డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, అమెజాన్లో దొరుకుతుంది. ఒకసారి లింక్ ఇచ్చాను చూడండి. వాటర్ అయితే మరిగించాలండి, ఒక పది నిమిషాలు పడుతుంది. మనం వాటర్ అయితే మరిగించాలి. మరిగించిన తర్వాత మాత్రమే టీ పొడి వేయాలండి. ఈ విధంగా చూస్తున్నామండి, వాటర్ అనే విధంగా బబుల్స్ బబుల్స్ వచ్చినప్పుడు మాత్రమే మనం టీ పొడి అనేది వేయాలి. ఈ బబుల్స్ వచ్చిన దాకా అప్పుడు మాత్రమే గుర్తుంచుకోండి, అప్పుడు మాత్రమే టీ పొడి వేయాలి, ముందే అయితే వేయకూడదు. ఒకసారి టీ పొడి వేద్దాం మనం. ఇప్పుడు టీ పొడి వేద్దామండి. టీ పొడి వచ్చేసి ముప్పావు వేయాలి. ఇది మిల్క్ మేడ్ డబ్బా, ఇది మిల్క్ మేడ్ డబ్బా మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇది వచ్చేసి ఇందులో మిల్క్ మేడ్ మూడు వందల ఎనభై గ్రాములు మిల్క్ మేడ్ డబ్బా, అంటే మిల్క్ మేడ్ మూడు వందల ఎనభై గ్రాములు ఉంటుంది. ఇప్పుడు టీ పొడి కాదండి, టీ పొడి కాదు, మూడు వందల ఎనభై గ్రాములు ఇందులో ఉండే మిల్క్ మేడ్. ఇలాంటి డబ్బా తీసుకొని ఈ డబ్బాలో ముప్పావు టీ పొడి వేయండి. లేదంటే మనకి సెవెంటీ ఫైవ్ ఎంఎల్ కప్పు ఉంటుంది కదా, అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా, ఈ కప్పుతో మూడు కప్పులు టీ పొడి వేయండి, మూడు కప్పులు టీ పొడి. లేదంటే మిల్క్ మేడ్ డబ్బా, లేదంటే మిల్క్ మేడ్ డబ్బాతో ముప్పావు టీ పొడి వేయాలి.
టీ పొడి కనుక ఎవరికైనా కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అయ్యి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇప్పుడు టీ పొడి వేద్దామండి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేయబడుతుంది. మినిమం అయితే పది కేజీలు తీసుకోవాలండి.
వా బాయిల్ అయిన తర్వాత మాత్రమే టీ పొడి అనేది వేయాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే, అంతకు ముందు అయితే వేసుకోకూడదు. చల్లటి వాటర్లో టీ పొడి అనేది ఎప్పుడు వేయకూడదు, బాయిల్ అయినప్పుడు మాత్రమే వేయాలి. ఇప్పుడైతే టీ పొడి అయితే వేసామండి. టీ పొడి వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే పదిహేను నిమిషాలు అయితే మరిగించాలి. తక్కువ మంట మీద పదిహేను నిమిషాలు అయితే మరిగించాలి. ఒకసారి చూద్దాం, ఇది మరుగుతుంది చూడండి. ఈ విధంగా మరిగించి పదిహేను నిమిషాలు మరిగించిన తర్వాత మనం అయితే పాలకు వెళ్దాం. తర్వాత పాలు రెడీ చేసుకుందాం. ఎవరికైనా ట్రైనింగ్ కావాలంటే మన అకాడమీలో కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. టూ డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుంది. డికాషన్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించి పక్కన పెట్టాను, సిమ్లో పెట్టుకున్నాను అండి. ఇప్పుడైతే మనం పాలు రెడీ చేసుకుందాం. డికాషన్ రెడీ అయిపోయింది కాబట్టి పాలు రెడీ చేసుకుందాం. పాలు చూడండి, ఇది వచ్చేసి లీటర్ లీటర్న్నర తీసుకోవాలి. ఇది వచ్చేసి లీటర్ అండి, లీటర్. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ లీటర్, హాఫ్ లీటర్ లీటర్న్నర తీసుకుందాం. పాలు వచ్చేసి చూడండి ఒకసారి, సంగం పాలు, సంగం పాలు అండి ఇవైతే మనకి పాశ్చరైజ్డ్ ఫుల్ క్రీమ్ మిల్క్, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, హెరిటేజ్ కావచ్చు, విజయ కావచ్చు, దొడ్లా కావచ్చు, క్రీము ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోండి, ఏదైనా పర్లేదు, ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే వాడుకోవచ్చు. లీటర్న్నర పాలు అయితే తీసుకున్నాను. ఒక లీటర్ వాటర్ అయితే మనం ఆల్రెడీ డికాషన్ వేసి రెడీ చేసుకుందాం. పాలు అయితే కాగబెట్టుకుందామండి. మనకి పాలకు వచ్చేసి ఇట్లాంటి గరిటె అయితే ఒకటి కావాల్సి ఉంటుంది.
మీకు కింద కాంబో ప్యాక్ ఉంటుందండి, ఇవన్నీ కలిపి ఒకే ప్యాకు అమెజాన్లో దొరుకుతుంది. లేదంటే విడివిడిగా కావాలన్నా విడివిడిగా ఉంటాయి. ఒకసారి చూసుకోండి, ఏది కావాలంటే అది కొనుక్కోండి. మనది వచ్చేసి మార్కండేయ స్వయం ఉపాధి ట్రైనింగ్ అకాడమీ అండి. ఎవరికైనా ట్రైనింగ్ కావాలంటే టూ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. కాల్ చేసి ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు, మిగతా డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఆ ట్రైనింగ్లో మీకు ఈ వీటితో పాటు బూస్ట్, హార్లిక్స్, కాఫీ, బాదం tea, lemon tea, green tea ఇవన్నీ ఉంటాయి కదా, మెనూ మొత్తం నేర్పించబడుతుందండి. పాలను అయితే మధ్య మధ్యలో ఈ విధంగా స్టిర్ చేయాలండి, లేకపోతే అడుగంటుతాయి పాలు. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. పాలు అయితే అడుగంటిపోయి అడుగంటి అంటే మాడు వాసన వస్తాయి. అందువల్ల పాలకైతే మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి పొంగు వచ్చిన దాకా. రెండు పొంగులు రావాలండి. రెండు పొంగులు వచ్చి ఒక పది నిమిషాలు మరిగించాలి పాలను కూడా సిమ్లో పెట్టి. విషయం ఒకటి ఉందండి, పాలనైతే హై ఫ్లేమ్ మీద పెట్టి ఐదు నిమిషాల్లో పొంగు వచ్చే విధంగా అయితే చేయకూడదు. మీడియం మంటతో ఎక్కువసేపు మరిగించాలి. మీడియం మంటతో ఎక్కువసేపు హీట్ చేయాలి పాలని. హై ఫ్లేమ్ పెట్టి ఒకేసారి ఐదు నిమిషాల్లో పొంగు వచ్చే విధంగా అయితే చేయకూడదు. మీడియం మంట తక్కువ పెట్టి మనం అయితే పొంగు రప్పించుకోవాలి. లేదంటే సిమ్లో పెట్టైనా పొంగు అనేది తెప్పించాలి. అప్పుడే పాలు బాగా మరుగుతాయండి, చిక్కదనం వస్తాయి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టి ఒకేసారి ఐదు నిమిషాల్లో అయ్యే విధంగా చూసుకోకూడదు. సిమ్లో పెట్టి మరిగించుకున్నా కానీ పొంగు వచ్చే విధంగా బాగా మంచి తిక్క తిక్కుగా వస్తాయి. పాలు అయితే ఒక పొంగు వచ్చాయండి. ఫస్ట్ పొంగు అయితే వచ్చాయి. ఫస్ట్ పొంగు వచ్చిన తర్వాత ఒక్కసారి సిమ్లో పెట్టుకుంటే పొంగు అయితే పోతుంది. మళ్ళీ మంట హైలో పెట్టుకోండి, మీడియం మీడియంగా పెట్టుకోండి, మళ్ళీ పొంగు వస్తాయి. రెండోసారి పొంగు వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి పాలను బాగా మరిగించాలి. మీడియం ఫ్లేమ్ మీద పొంగు రాకుండా మరిగించాలి. ఇప్పుడు చూడండి, రెండో పొంగు వస్తుంది. ఈ ఇత్తడి గిన్నె ఏంటంటే ఈ లోపల ఇత్తడిలాగా లేదు చూడండి, తగరం ఈ అల్యూమినియం లాగా స్టీల్ లాగా అల్యూమినియం లాగా ఉంది. ఇది ఏంటంటే తగరం కోటింగ్ వేస్తారు, దీనికి కోటింగ్ వేస్తారు లోపల. ఎందుకంటే పాలు ఇవన్నీ తొందరగా మాడకుండా, పాలు కానీ టీ కానీ ఏంటంటే తొందరగా మాడవండి. ఒకవేళ మనం పొయ్యి మీద మర్చిపోయినా ఎక్కువసేపు ఉంచినా మాడవన్నమాట. అందువల్ల వీటిని ప్రిఫర్ చేస్తారు. ఒకసారి చూడండి, రెండో పొంగు కూడా వచ్చింది. మంట అయితే సిమ్లో పెట్టండి, పొంగు వెళ్ళిపోతుంది.
రెండు పొంగులు వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి మీడియం ఫ్లేమ్ మీద తక్కువ మంట మీద పాలు అనేది మరిగించాలి ఒక పది నిమిషాలు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పో పాలు అనేవి పొంగు రాకుండా మరిగించాలి. ఈ విధంగా తెరులుతూ ఉండాలి లోపల పైకి కిందకి. ఈ విధంగా ఒక పది నిమిషాలు మరిగించాలండి, పొంగు రాకుండా మరిగించాలి. రెండు పొంగులు వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు ఈ విధంగా మరిగించి తర్వాత మనం డికాషన్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, ఆ డికాషన్ అయితే పాలల్లో ట్రాన్స్ఫర్ చేయాలి. చక్కెర మాత్రం పాలల్లో వేయాలండి. పాలల్లో వేసుకుందాం. పాలు రెడీ అయిన తర్వాత ఈ విధంగా మరిగించాలన్నమాట. పాలు అయితే పదిహేను నిమిషాలు మరిగించడం అయిపోయిందండి. పదిహేను నిమిషాలు టైం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ ఎవరు దయచేసి డికాషన్లో వేసుకోవద్దు. ఇవి వచ్చేసి మిల్క్ మేడ్ డబ్బా ఇందా చూపించాను కదా, మిల్క్ మేడ్ డబ్బాలో సగం సగం డబ్బా షుగర్ వేసుకోండి. లేదంటే ఇది ఉంటుంది కదా మన seventy five M L white cup, దీంతో మూడు కప్పులు వేసుకోండి. మూడు కప్పులు వేసుకోండి, లే షుగర్ వేయండి. లేదంటే మిల్క్ మేడ్ డబ్బాలో సగం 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 వేయండి షుగరు. వేస్తున్నాను చూడండి, ఎవరు డికాషన్లో వేయొద్దండి. ఈ పక్క వచ్చేసి డికాషన్ రెడీగా ఉంది. మనం పాలు అయితే రెడీ చేసాము. రెండు బొంగులు వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మరిగించాలి. పాలు మరిగించిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న డికాషన్ ఉంటుంది కదా, డికాషన్ వచ్చేసి పది నిమిషాలు మరిగి మరిగించాలండి. షుగర్ అయితే కరిగిపోతుంది. షుగర్ ఎవరు చేసి డికాషన్లో వేయొద్దు. డికాషన్లో వేస్తానంటే ఎక్కువ పడుతుంది షుగరు, పాలల్లో వేసుకుంటే తక్కువ షుగర్ పడుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం పాలు అయితే రెడీగా అయిపోయినాయి కదా, మంచి డికాషన్ అయితే ఇందులో పోసుకుందామండి. డికాషన్ అయితే మనం ఈ విధంగా ఫిల్టర్ చేయాలండి. డికాషన్ టీ పొడి సపరేట్ చేసేసేయాలి ఇందులో పోసేటప్పుడే. టీ పొడి సపరేట్ ఇందులో పోసేటప్పుడు సపరేట్ చేస్తే ఏంటంటే మనం ఎంత ఎక్కువసేపు టీ పొయ్యి మీద తర్వాత మనకి సేల్ అయిపోయినా బ్లాక్ కలర్ రాకుండా ఉంటుంది. టీ పొడి మాత్రం ఇప్పుడే సపరేట్ చేయాలి, గుర్తుంచుకోండి ఒక విషయం. ఓకే, చూస్తున్నారు కండి, మనకైతే ఒక లీటర్ వాటరు, రెండు లీటర్ పాలు. టీ పొడి వచ్చేసి పాలల్లో వేసాము, టీ పొడి వచ్చేసి వాటర్లో వేసాము. షుగర్ వచ్చేసి పాలు మరిగించిన తర్వాత పాలల్లో వేసాము. మనకైతే టీ రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి, కలర్ కూడా సూపర్గా ఉంది. ఇక మనమైతే సే మన టీని సేల్ చేసుకోవచ్చండి. గ్లాస్ అండి, ఇందులో వచ్చేసి ఇక్కడ గీత ఉంది కదా, ఇక్కడ గీత వరకు అయితే సిక్స్టీ ఎంఎల్ పడుతుంది. సిక్స్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ గీత వరకు, గీత వరకే మనం కస్టమర్కి పోసేది, టీ పోసేది. ఇదైతే ఫుల్ ఇక్కడ దాకా అయితే నైంటీ ఎంఎల్, టాప్ దాకా అయితే నైంటీ ఎంఎల్, గీత వరకు అయితే అందరు సెవెంటీ ఫైవ్ ఎంఎల్ అంటారు, కానీ సిక్స్టీ సిక్స్టీ ఎంఎల్ పడుతుంది గీత వరకు. ఆ గ్లాసులు అయితే మీరు కొనుక్కోండి. ఇది వచ్చేసి టెన్ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు అండి. ఒకసారి చూడండి, మనకి కొలతలు గా గ్లాసుల కొలతలు బాగా తెలిసి ఉండాలండి. ఎందుకంటే క్వాంటిటీ తగ్గించి మనం క్వాలిటీ ఇచ్చి మంచి ఇన్కమ్ అయితే పొందొచ్చు. మన టేస్ట్ ఒకసారి టీ టేస్ట్ చూద్దాం. ఒక మిక్స్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు మిక్స్ చేయండి. బాగా చూడండి, టీ కూడా బాగా థిక్గా వచ్చాయి. ఈ రేషియోలో పాలు నీళ్ళు ఈ రేషియోలో అయితే మంచి బాగుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. మనకైతే ఈ ఇలాంటి మగ్గులు అయితే బాగా అవసరం అండి. ఇవి ఎందుకంటే ఇది వచ్చేసి రెండు టీ పడుతుంది పార్సిల్స్ అప్పుడు, ఇది వచ్చేసి మూడు టీ పడుతుంది, ఇంకా ఇంకోటి ఉంటుంది ఐదు టీ పడుతుంది. ఇట్లా పార్సిల్ చేయడానికి మనం ఈ విధంగా టీ తీసుకొని పోసుకోవడానికి ఇవైతే జగ్గులు బాగుంటాయి. మనకి మీకు ఈ మనం ఇప్పుడు వాడిన వస్తువులన్నీ సెట్స్ సెట్ సెట్ కావాలన్నా లేదా విడివిడిగా కావాలన్నా కింద అమెజాన్లో లింక్ ఇచ్చానండి, ఒకసారి చూసుకోండి. ఎవరైనా కావాలంటే బై చేయండి. చూస్తున్నారు కదా, టీ పోసాను కదా, ఈ టాప్ దాకా పోస్తే ఈ గ్లాస్ వచ్చేసి నైంటీ ఎంఎల్ ఉంటుంది. అదే ఈ గీత దాకా అయితే సిక్స్టీ ఎంఎల్ అండి. ఈ గ్లాసులు అయితే తీసుకోండి, ఎవరైనా తీసుకొని పది రూపాయలు అయితే అమ్ముకోవచ్చు. ఎవరికైనా ట్రైనింగ్ కావాలంటే టూ డేస్ ట్రైనింగ్ ఉంటుందండి. ట్రైనింగ్ కావాలంటే ఎవరికైనా టూ డేస్ ట్రైనింగ్ ఉందండి. ఆ టూ డేస్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసాం కదా, ఈ ప్రిపరేషన్ ప్లస్ ఈ టీ ప్లస్ మీకు ఇంకా కాఫీ, బాదం టీ, బూస్ట్, హార్లిక్స్, పిస్తా టీ, బాదం టీ ఉన్నాయి, లెమన్ టీ, గ్రీన్ టీ ఇవన్నీ కావాలంటే ట్రైనింగ్ అయితే ఇవ్వబడుతుంది. ఒకసారి టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే సూపర్ అండి. షుగర్ సరిపోయింది, టీ పొడి సరిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీ ఈ నెక్స్ట్ ఇంకా వీడియో కంటిన్యూషన్ ఉందండి. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసిన టీ ఎంత కాస్ట్, ఈ మెటీరియల్ ఉంది కదా, టీ పొడికి ఎంత అయింది, పంచదారకి ఎంత అయింది, పాలకి ఎంత అయింది, ఇవన్నీ ఎంత కాస్ట్ అవుతుందో మనం ఇప్పుడైతే ఒక్కసారి లెక్కేద్దాం. ప్రిపరేషన్కి ఎంత కాస్ట్ అయింది, మనం సేల్ చేస్తే మనకి ఎంత ఇన్కమ్ వస్తాయి, అవన్నీ ఈ వీడియోలో ఇంకా కంటిన్యూ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి చివరి వరకు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మనం వచ్చేసి ఒకటిన్నర పాలు ఒక లీటరు నీళ్లతో తయారు చేసిన ఫార్ములా అండి ఇది. ఇది వచ్చేసి టీ. ఈ టీ ఇప్పుడైతే మనకి టీ పొడి కాస్ట్ ఎంత, పంచదార కాస్ట్ ఎంత పడింది, పాల కాస్ట్ ఎంత పడింది, గ్యాస్ కాస్ట్ ఎంత పడింది, ఈ మేకింగ్ ప్రాసెస్ మొత్తం ఎంత కాస్ట్ పడింది, ఆ అమౌంట్ వేసి మనం ఈ టీ ఇప్పుడు ఎన్ని అవుతాయో లెక్కేస్తాం. కౌంట్ చేసి ఎన్ని టీ అవుతాయో కౌంట్ చేసి ఎంత మనీ వస్తుందో కౌంట్ చేసి ఆ మనీలోంచి మనకి తయారీ కాస్ట్ని తీసేసి ఎంత అవుతుందో చెప్పబోతున్నాం.
ఈ గ్లాస్ చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి ఫుల్గా టాప్ వరకు పోస్తే నైంటీ ఎంఎల్ ఉంటుంది. గీత చూపిస్తాం కదా మనం, గీత వరకే పోసేది. అక్కడ గీత వరకు సిక్స్టీ ఎంఎల్ అయితే పడుతుందండి. సిక్స్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ అయితే పోయాలి. ఈ వీడియోలో చూపించేది సిక్స్టీ ఎంఎల్కి ఎన్ని టీ అవుతున్నాయి అనేది చెప్పబడుతుంది. మనకి మార్కెట్లో మనకి చాలా ఫిఫ్టీ ఎంఎల్ దొరుకుతాయి, సిక్స్టీ ఫైవ్ ఎంఎల్ దొరుకుతాయి, అదేవిధంగా సెవెంటీ ఫైవ్ ఎంఎల్ దొరుకుతాయి, నైంటీ ఎంఎల్ దొరుకుతాయి. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఓన్లీ మీరు sixty five sixty sixty M L కొనుక్కోండి. సిక్స్టీ ఎంఎల్ కూడా మార్కెట్లో దొరికి అవైలబుల్. ఆ గీత వరకు అయితే సిక్స్టీ ఎంఎల్ఏ పడుతుందండి, సిక్స్టీ లేదా సిక్స్టీ ఫైవ్ ఎంఎల్. మనమైతే ఆ ఫైవ్ ఎంఎల్ కవర్ చేసుకోవచ్చు. సిక్స్టీ ఎంఎల్ అయితే పోయి పోయండి. చాయ్ అనేది సిక్స్టీ ఎంఎల్ అమ్మండి. సైడ్ నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ గ్లాసులు అయితే దొరుకుతాయండి. మన కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను, లింక్ ఇస్తాను. కింద అమెజాన్లో దొరుకుతాయి. ఆ డిస్క్రిప్షన్లో లింక్ వెళ్ళి మీరు కొనుక్కోండి. లేదా ఈ సామాన్ అన్నీ ఒక సెట్గా కావాలంటే ఇప్పుడు మనం వాడినన్ని అవి కూడా మీకైతే అమెజాన్లో సెట్ సెట్ ఉన్నాయండి. మీరైతే సెట్ కొనుక్కోవచ్చు, లేదా విడివిడిగా కొనుక్కోవచ్చు. ఒక టీ అయితే కౌంట్ చేస్తాం, ఒకటి పోసాం, రెండోది ఇది రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అండి. ఇరవై ఐదు నేను ఒక టేస్ట్ చూడటానికి ఒక టీ తాగాను. ఇరవై ఐదు, ఇరవై ఆరు మా ఇంట్లో వాళ్ళకి ఒక రెండు ఇచ్చాను టేస్ట్ చూడడానికి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, మొత్తం మనకి ఇరవై ఎనిమిది టీలు అయితే వచ్చాయండి. మనకి మొత్తం ఇరవై ఎనిమిది టీలు. ఇదిగో ఇక్కడ మనం వీడియోలో చూ చూపించాను కదా గ్లాస్, ఈ గ్లాస్తోనే ఇరవై ఎనిమిది వచ్చాయండి. మళ్ళీ మీరు వేరే గ్లాస్ తీసుకొని నైంటీ ఎంఎల్ గ్లాస్ తీసుకొని ఇరవై ఎనిమిది రాలేదంటే అట్లా రావండి. ఓన్లీ నేను ఇప్పుడు మీకు చూపించాను కదా వీడియోలో, టాప్ దాకా పోస్తే నైంటీ ఎంఎల్ వచ్చింది. మనం గీత వరకే కదా ఎప్పుడైనా పోసేది, గీత వరకు అయితే సిక్స్టీ ఎంఎల్ వస్తుంది. ఆ గ్లాస్తోనే మాత్రమే మీకు ఇరవై ఎనిమిది టీ అనేది కౌంట్ వస్తాయి. వేరే గ్లాస్తో మళ్ళీ చేస్తే రావండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలాంటి స్టీల్ జగ్గులు ఉంటాయి. రెండు రెండు టీ బట్టే ఉంటాయి, మూడు టీ బట్టే ఉంటాయి, ఐదు టీ బట్టే ఉంటాయి. అలా విధంగా ఇలాంటి గరిటెలు ఉంటాయి. ఇవన్నీ మనకు అవసరమైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇవైతే అమెజాన్లో మీరైతే బై చేసుకోండి. ఇవి ఎందుకంటే కొత్తగా ఈ విషయం బాగా కొత్తగా టీషాప్ పెట్టుకో వాళ్ళకు టీ మొత్తం మేకింగ్ చేసిన తర్వాత దీన్ని కంటిన్యూషన్గా మంట మీద ఉంచాలా లేదా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. కంటిన్యూషన్ మంట మీద వద్దండి. కంటి కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి సేల్ తక్కువగా ఉంటుంది. కం తక్కువగా ఉన్నప్పుడు కంటిన్యూస్గా మా మంట పెడితే టీ అన్నీ మనకి ఇంకిపోతాయి. అందువల్ల ఇదిగో ఇట్లా పొయ్యి ఆఫ్ చేసి పక్కనే ఒక గిన్నె చిన్నది ఒకటి గిన్నె ఉంటుంది, అదిగో గిన్నె ఉంటుంది. అలాంటి గిన్నె తీసుకొని ఆ కస్టమర్లు ఎప్పుడైతే వస్తారో రెండు టీ అడిగితే రెండు టీ ఆ గిన్నెలో పోసి ఎమ్మటే హీట్ చేసి స్టవ్ ఆన్ చేసి హీట్ చేసి ఇవ్వండి. మూడు అడిగితే మూడు టీ ఇలాంటి జగ్గుతో పోసి మూడు టీ కౌంట్ ఉంది కదా, పోసి మూడైతే మూడు, ఎన్ని టీ అయితే అన్నీ హీట్ చేసి ఇచ్చేయండి. అప్పుడు ఏంటంటే మనకి కొత్త షాప్కి సేల్ తక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు జనాలు కంటిన్యూషన్ రారు. కంటిన్యూషన్ వచ్చే షాపులు అయితే కంటిన్యూషన్ స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద అయితే టీ ఉంచొచ్చండి. కొత్త షాప్ పెట్టిన వాళ్ళకి ఏంటంటే కంటిన్యూషన్ రారు కాబట్టి అప్పుడు ఒక ఇద్దరు అప్పుడొకరు అప్పుడొకరు ఇద్దరు వస్తారు కాబట్టి అప్పుడు మీరేం చేస్తారంటే ఆ టీ మొత్తం తయారు చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే చిన్న గిన్నె ఇట్లాంటివి తీసుకొని ఆ గిన్నెలో కస్టమర్ వచ్చినప్పుడు అప్పటికప్పుడే హీట్ చేసి ఇచ్చేసేయండి. హీట్ చేసి జస్ట్ హీట్ చేస్తే చాలండి మనకి. దీనివల్ల ఏంటంటే మీకు కొన్ని రోజులు అట్లా చేసుకోండి, సేల్ పెరిగిందాక అట్లా చేయటం వల్ల మీకు టీ అనేది కంటిన్యూషన్గా పొయ్యి మీద పెట్టరు కాబట్టి కంటిన్యూషన్ పెడుతుందంటే ఒక్కోసారి కొత్త వాళ్ళకైతే తెలీదు, మా మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు టీ అనేది సేవ్ అవుతుంది, ప్లస్ మీకు టీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఈ పద్ధతి అయితే కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి చాలా డౌట్ ఉంటుందండి ఈ డౌట్. ఎందుకంటే నన్ను కాల్ చేసి చాలామంది అయితే ఈ డౌట్ అయితే అడిగారు. అందువల్ల నేను ఈ ఆ డౌట్ని ఇక్కడ మన వీడియో చూసే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేనైతే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, కామెంట్లో అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్. కొంచెం మంట ఎక్కువ సేపు, కొద్దిగా మంట పెద్ద మంట పెట్టామంటే ఎమ్మటే హీట్ అయిపోతాయి. ఈ విధంగా మనం ప్లేట్ తీసుకొని ఎన్ని అయితే ఒకటి అయితే ఒకటి, రెండు అయితే రెండు, మూడు అయితే టీ పెట్టేసుకొని ఇప్పుడు మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, ప్లస్ మనకి టీ అనేది ఇంకిపోకుండా టీ సేవ్ అవుతాయి. మనకి అన్ని విధాలుగా ఈ పద్ధతి ఫాలో అయితే మీకైతే బాగా ఉపయోగం అండి. ఇది మెయిన్గా ఎవరికంటే కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఓల్డ్ షాప్ అయితే కంటిన్యూషన్ బేరం ఉంటుంది కాబట్టి పొయ్యి మీద సిమ్లో పెట్టి అంతే ఉంచుతారు. కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు కాబట్టి నేను ఈ ఈ డౌట్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ ఇదైతే నచ్చితే మీరైతే మన ఈ వీడియో మొత్తం నచ్చితే మీకైతే లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలో మొత్తం చూసాం కానీ ఈ వీడియోలో చూసిన ప్రతి వస్తువు సెట్ సెట్ కావాలనుకుంటే కింద అమెజాన్లో లింక్ ఇచ్చానండి. డిస్క్రి మీ ఎక్కడైతే లింక్ అయితే క్లిక్ చేసి కొనుక్కోండి.
మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. టీ పొడి వచ్చేసి హండ్రెడ్.
ఇప్పుడైతే మనం లీటర్న్నర పాలతో వీడియో చేసాం కదండి. ఈసారి రెండు మూడు లీటర్లతో వీడియో అయితే చేస్తాం. మూడు లీటర్లకి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అదంతా ఇంకో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.